మిర్చి పంటలో వచ్చే తెగుళ్లకు ఎన్నో మందులు వాడి అలసిపోయారా? అయినా కానీ నల్లి, తామర పురుగు అస్సలు తగ్గట్లేదా? ఒక్కసారి నేను చెప్పే ఈ కోర్సును ఫాలో అవ్వండి. ఇంకా మీరు ఏ మందు వాడాల్సిన అవసరమే రాదు. కోర్స్ 1 Sreenidhi crop science వారి అటాక్, హ్యామర్ అలాగే మౌంటప్ ఈ మూడు మందులు కలిపి ఒక్కసారి స్ప్రే చేసుకొని 5 రోజుల గడువు తర్వాత త్రినేత్ర అలాగే ఎస్సీమైట్ ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేసుకుంటే చాలు. ఈ కోర్స్ ఎంతో మంది రైతులు వాళ్ళ పంటల్లో వాడి రిజల్ట్స్ చూశాకే మీకు చెప్తున్నాం, 100% ప్రూవెన్ ఫార్ములా. ఈ కోర్స్ వాడాక పంటలో ఉన్న తెగుళ్ళన్నీ దెబ్బకి తగ్గిపోతాయి. నల్లి తామర పురుగు అయితే మాడిపోయి చనిపోతాయి. అంతే, ఆకులపై ముడత, కింద ముడత అన్నీ తగ్గిపోతాయి. వీటితో పాటు మీ పంటకి బలాన్ని ఇస్తూ పూతని రాలకుండా చేస్తుంది. అంతే, మీ మిర్చి పంటకి బుట్ట కట్టే శక్తినిస్తూ బ్రాంచెస్ గ్రో అయ్యేలా చేస్తుంది. సో అస్సలు మర్చిపోకుండా పైన చెప్పిన అన్ని మందులను కోర్సుని ఫాలో అవుతూ తప్పకుండా వాడండి, మంచి దిగుబడిని పొందండి. మీ ఏరియాలో ఏ డీలర్ దగ్గరైనా ఈ శ్రీనిధి క్రాప్ సైన్స్ వారి మందులు దొరుకుతాయి. అంతే, మిర్చి పంటను సాగు చేస్తున్న ప్రతి రైతుకు ఈ సమాచారం అందేలా చేస్తూ నష్టపోకుండా కాపాడండి. మరిన్ని డీటెయిల్స్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.